మీరు స్వర్గంలో ఉండాల్సినంత వరకు ఇక్కడే ఉండడం మీకు అంత మంచిది కాదు. నాకైతే మీరు విజయనగరం వదిలి బయటికి వెళ్ళిపోవడం మంచిదనిపిస్తుంది.
అలా చేయటం ఇప్పుడు సాధ్యం కాదు శారదా. ఈ పని ముందే చేయాల్సింది. ఈ పాటికి తాతాచార్య కోత్వాల్తో కలిసి విజయనగర సరిహద్దుల్లో సైనికుల్ని నియమించే ఉంటారు.
అత్తయ్య అంటున్నారు, ఈ తాతాచార్య మన బ్రతుకు దుర్భరం చేసేశాడు. అత్తయ్య వాళ్ళింటికి వెళ్ళి అతన్ని కొడతారట. అప్పుడు చూస్తాను తన ఇంట్లోనే ఎలా తప్పించుకుంటాడో.
అమ్మా, దొరికింది, దొరికిందమ్మా, దొరికింది. తప్పించుకునే ఉపాయం దొరికింది. దాక్కోవడానికి స్థానం కూడా దొరికింది. పైగా అక్కడ ఉంటే నేను ఆ తాంత్రికుడు ఇంకా సత్తైన నిజాన్ని కూడా తెలుసుకోవచ్చు. పైగా తాతాచార్య నన్ను ఎప్పటికీ వెతకి పట్టుకోలేరు, నన్ను అస్సలు పట్టుకోలేరు. ఆహా భలే! కానీ నేను వెంటనే బయలుదేరాల్సి ఉంటుంది. లేకపోతే నేను అక్కడికి వెళ్ళటానికి ముందే పట్టుబడిపోతానేమో.
కాని ఇంతకీ అసలు ఆ స్థానం ఏంటి?